బిగ్ బాస్ తెలుగు 9వ సీజన్ రోజురోజుకు ఊహించని మలుపుతో రసవత్తరంగా సాగుతోంది. అయితే 8వ వారం ఎలిమినేషన్స్ వ్యవహారంలో ప్రేక్షకుల్లో, అభిమానుల్లో తీవ్ర ఉత్కంఠత రేపుతోంది. ఈ వారం ఎవరు హౌస్ నుంచి వెళ్ళిపోబోతున్నారో దానిపై ఇప్పటికే సోషల్ మీడియాలో ఊహాగానాలు, లీకులు వైరల్ అవుతున్నాయి. ఈసారి ఏకంగా ఎలిమినేషన్స్కి 8 మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉండగా ఫ్యాన్స్ ఓటింగ్లో రికార్డులు సృష్టించారు. 8వ వారం నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్లలో దివ్వెల మాధురి, తనుజ, సంజన, రీతు చౌదరి, రాము రాథోడ్, కళ్యాణ్, డీమాన్ పవన్, గౌరవ్ గుప్తా ఉన్నారు. అయితే ఓటింగ్ సరళిని పరిశీలిస్తే టాప్ కంటెస్టెంట్స్కు, బాటమ్ కంటెస్టెంట్స్కు మధ్య ఓట్ల తేడా భారీగా ఉంది. చివరి 2 స్థానాల్లో ఉన్న గౌరవ్ గుప్తా, దివ్వెల మాధురి మధ్య పోరు మాత్రం తీవ్రంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్య ఓట్ల తేడా కేవలం కొన్ని వేలు మాత్రమే ఉండడంతో ఎలిమినేషన్స్ ఈ ఇద్దరి మధ్యనే ఉంటుందని స్పష్టమైంది. అయితే కంటెంట్ అందించడంలో, టాస్కులలో చురుగ్గా పాల్గొనడంలో మాధురితో పోలిస్తే గౌరవ్ గుప్తా వెనుకపడ్డాడు. ముఖ్యంగా భాష సమస్య కారణంగా గౌరవ్ ఇతర హౌస్మేట్స్తో కలవలేకపోతున్నారు. ప్రేక్షకులకు కావాల్సిన వినోదాన్ని అందించలేకపోవడం మైనస్గా మారింది. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకున్న బిగ్ బాస్ టీం ఈ వారం గౌరవ్ గుప్తాను ఎలిమినేట్ చేసేందుకు మొగ్గు చూపినట్లు సమాచారం. షూటింగ్ ఇప్పటికే పూర్తయినట్లు కూడా తెలుస్తుంది. ఈ ఎలిమినేషన్స్ ప్రక్రియ అసలైన ట్విస్ట్ ఏంటంటే హౌస్ మేట్స్ తనుజ వద్ద ఉన్న డైమండ్ పవర్, ఈ అరుదైన పవర్ని ఉపయోగించి ఆమె నామినేషన్స్లో ఉన్న ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉంది. గౌరవ్ గుప్తా, దివ్వెల మాధురి ఎలిమినేషన్స్ అంచనాను నిలబెట్టినప్పుడు హౌస్ నాగార్జున తనుజ పవర్ని ఉపయోగించుకోమని కోరగా తనుజ అందరి అంచనాలకు భిన్నంగా పాత స్నేహాన్ని గుర్తు చేసుకొని దివ్వెల మాధురిని సేవ్ చేసేందుకు ఆ పవర్ని వాడినట్లుగా లీకులు వస్తున్నాయి. ఈ పవర్ ఉపయోగం వల్ల మాధురి సేవ్ జోన్లోకి వెళ్ళగా ఆటోమేటిక్గా లిస్ట్ ఓట్స్లో ఉన్న గౌరవ్ గుప్తాని ఎలిమినేషన్స్ ఫైనల్ అయినట్లు తెలుస్తుంది. ఈ అనూహ్య పరిణామాలతో ఈ వారం ఎలిమినేషన్ ఎపిసోడ్ మరింత రసవత్తరంగా మారనుంది. ఇంత జరుగుతున్నా ఈ వారం ఎలిమినేషన్స్ లేకపోయినా ఆశ్చర్యపడనక్కర్లేదు అనే చర్చ కూడా నడుస్తుంది. ఈ వారం హౌస్లోకి భరణి, శ్రీజ రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్కుల్లో శ్రీజ వెనకబడడంతో హౌస్ నుంచి అనూహ్యంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఈ వారం గౌరవ్ గుప్తాను కూడా సీక్రెట్ రూమ్కి పంపడం లేదా అసలు ఎలిమినేషన్ ప్రకటించకపోవడమే వంటి డబల్ ధమాకా ప్లాన్స్ ఏమైనా ఉన్నాయేమో చూడాలి. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అయితే బాగుంటుందని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.